హాయ్ హలో ఎవరివన్, ఎలా ఉన్నారండి? ఇది వచ్చేసి కుప్పంలో మేళా పెట్టారనమాట, అదే చేనేత వాళ్ళు. అండ్ ఏదో పని మీద అలాగెళ్ళి సరే ఒకసారి చూద్దామనేసి ఇలాగ లోపలికైతే వెళ్ళేసి చూసేసాము. అండ్ ఇది వచ్చేసి ఇవన్నీ కట్ పీస్లు అండి, చుడిదార్స్ కూడా ఉన్నాయి. ఇది నేను ఇప్పుడు చూపిస్తున్నది వచ్చేసి మీటర్ 150, ఇందాక చూపించినది అయితే 200. నాకైతే బాగా అనిపించాయి. అండ్ ఇవి కూడా అంతే, ఇవి కూడా కట్ పీస్లే అండి, మీటర్ 150 అలా ఉన్నాయి. ఇవైతే సెట్ అనమాట, ప్యాంటు చున్నీ వస్తుంది. ఇవి 750, 1200 అలా కూడా అన్ని డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. నాకైతే చాలా బాగా అనిపించాయి అనమాట. అండ్ కాటన్ శారీస్ కూడా ఎంత బాగా క్లాసీగా ఉన్నాయో, కాస్ట్ కూడా ఓకే అండి, రీజనబులే అనిపిస్తుంది, బాగున్నాయి క్వాలిటీ కూడా. అండ్ నాకైతే కలంకారీ శారీస్ చాలా బాగా నచ్చాయి. ఇవన్నీ కాటన్ శారీస్, ఒక్కొక్కటి ఒక్కొక్క రేట్ 1200, 1000 అలా ఉన్నాయన్నమాట. అండ్ కలంకారీ దాంట్లో కూడా చాలా క్వాలిటీస్ ఉన్నాయండి. ఇది వచ్చేసి 2000 రూపీస్ అంట. అండ్ 1000 రూపీస్ ఉంది, 800 అలా కూడా ఉన్నాయి. అవైతే నార్మల్ కాటన్ ఉంటాయి కదా ఇంట్లో వేసుకునేవి అలాగనమాట. అండ్ నైటీస్, కుర్తాస్, కుర్తీస్ అవన్నీ ఉన్నాయి. ఈ శారీ కూడా చాలా బాగుంది కదా, ఇది వచ్చేసి 1200 అనమాట. ఇవన్నీ జ్యువెలరీ అండి. ఇక్కడ వచ్చేసి ఇయర్ రింగ్స్ అండ్ నల్ల పూసలు అయితే నాకు చాలా బాగా నచ్చినాయి, చిన్నవి వస్తాయి కదా షార్ట్ అవి. అండ్ కమ్మలు కూడా చాలా బాగున్నాయండి, ఫ్యాన్సీలో ఉన్నాయి. బ్యాంగిల్స్ చూసారా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. అండ్ ఇవి వచ్చేసి బ్రేస్లైట్, ఇవి కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను ట్రై కూడా చేశాను, ఆ వీడియో కూడా పెట్టాను. ఎందుకంటే ఒకవేళ మనం తీసుకోవాలనుకుంటే మనకు సూట్ అవుతుందా లేదా, ఒకవేళ ఫ్యూచర్లో చేయించుకోవాలనుకున్నా ఉంటుంది కదా అనేసి జస్ట్ అలాగా నేను పెట్టుకొని పిక్ తీసుకున్నాను అనమాట. అండ్ ఇవన్నీ బ్లాక్ బీడ్స్వే, ఇవైతే చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ డాలర్స్ అండి. బ్లాక్ బీడ్స్ కూడా 350, 400 ఆ రేంజ్లో ఉన్నాయి. నాకైతే వర్తే అనిపించింది, ఆ డాలర్స్ అన్నీ చాలా బాగున్నాయి అనమాట. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఇలాగ శారీస్లో అంతా చాలా బాగున్నాయి. ఇవన్నీ ట్రెడిషనల్ వేర్. అండ్ ఇంకా నెక్స్ట్ చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ ఫ్యాన్సీ అనమాట, బ్యాక్ సైడ్ చూపించినవి. అండ్ ఫింగర్ రింగ్స్ కూడా ఉన్నాయి, జస్ట్ ఊరికే అలా పెట్టుకొని చూసాను, చెప్పాను కదా కొన్ని కొన్ని అలాగ ట్రై చేశాను అనేసి అలాగే ఇవన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి కాంబ్ ఇంకా నైఫ్ అలాగే ఇంటికి సంబంధించినవన్నీ ఉన్నాయండి. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేనైతే ఇవేం తీసుకోలేదు కానీ జస్ట్ అలా చూశాను. అండ్ కట్ పీస్ అయితే అవి తీసుకున్నానండి. నేను ఏమేమి తీసుకున్నానో మీరు చూడాలనుకుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా అది కూడా ఒక వీడియో చేస్తాను. అండ్ ఇక్కడ జెంట్స్కి కూడా ఉన్నాయి.
And stickers, rubber bands, fancy ear rings, pluckers అవన్నీ ఉన్నాయి. నేను ఇక్కడ ప్లక్కర్స్ అలాగైతే తీసుకున్నాను అనమాట, ఉంటాయి కదండి అనేసి. And that's it. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel JC Roopa vlogs. And ఇక్కడ వచ్చేసి ఇంకా టాయ్స్ ఉన్నాయి, ఇంకా ఊరగాయలు అలాంటివి కూడా ఉన్నాయి. చూసారు కదా, ఈ బ్రేస్లెట్ కూడా చాలా బాగుంది కదా. That's it. Okay, bye.